ఊర్లో పెద్ద మనిషి వేషాలు బాగుందన్నారు. నాకన్నా ముందు చాలామంది చాలా బాగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా చూసి కొంత నేర్చుకుని ఉంటాను నేను. అండ్ ఈ సినిమాకి వచ్చిన వరకు బేసిక్గా చెప్తున్నాను కదండి, మొత్తం హోల్ టీమ్ మేము ఇంతకుముందు కూడా చెప్పాను. ప్రవీణ గారు అలా ఫస్ట్ టైం నేను కలిసినప్పుడే ఏ అనేసి నాకు ఇప్పుడు ఇలా చాలా అంటే కొత్తగా రాగానే నమస్కారం అండి ఏమండి అలాగే లేదు అసలు ఎవరు, మనోజ్ కానీ ప్రవీణ కానీ మిగతా వాళ్ళు అందరూ అందరూ సెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత హలో అబాస్ అది ఇది మాట, ఎవ్రీబడి ఓన్ the film. ప్రతి వాళ్ళు ఓన్ చేసుకున్నారు ఆ సినిమాని, ఎందుకో తెలీదు, I don't know, maybe ఒకరికొకళ్ళు ఒక ఫ్రీక్వెన్సీ లెవెల్స్ కలుస్తాయి కదా. సో హోల్ టీమ్ అందరూ ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి కెమెరామెన్ దగ్గర నుంచి బేసికల్లీ ప్రవీణ అలా ఉండటం వల్ల సెట్లో మనోజ్ మేమందరం ఉండటం వల్ల ఒకళ్ళకొకళ్ళు ఆ సినిమాను ఓన్ చేసుకుని మామూలుగా క్యాజువల్గా ఉన్నాం మేము. అండ్ ఏ ఆర్టిస్ట్కైనా కూడా ఏదైనా ఆపర్చునిటీ రావాలండి. అలాగా చాలామంది చాలా మంచి యాక్టర్స్ ఉన్నారు, అందరికీ ఆపర్చునిటీస్ రావాలి, వచ్చినప్పుడు అది బయటపడుతుంది. అలాగే నేను చాలా సినిమాలు చేశాను, చాలా సినిమాల్లో చాలా పేరు వచ్చింది. ఇవాళ మళ్ళీ కొత్తగా ఇంకో పేరు వచ్చింది.